నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శివ, Local leader channel. మనతో పాటు యాక్చువల్లీ గతంలో జెడ్పీటీసీగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సంఘంలో కూడా కీలక పాత్ర వహించి బీబీనగర్, అదేవిధంగా Bhuvanagiri నియోజకవర్గం, Yadadri డిస్టిక్ నుంచి కూడా ఒక కీలకమైన వ్యక్తితో మనం చర్చించబోతున్నాం. ఎందుకంటే పడమటి సోమారం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ బరిలో ఉన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఏ విధంగా ఓటు అడుగుతా ఉన్నారు అనే విషయంపై చర్చిద్దాం. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా సీనియర్ నాయకులు కాంగ్రెస్ నుంచి అదేవిధంగా ఉన్నట్టయితే సర్పంచ్ కూడా పనిచేశారు, జెడ్పీటీసీ కూడా పనిచేశారు, అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఓటుని ఏ విధంగా అడుగుతా ఉన్నారు, ఏ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తారు, ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అనే విషయపై బస్వయ్య గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
వాస్తవానికి మీకు ఫస్ట్ Congress Party నుంచి సీటుని కేటాయించడం, Congress Party అభ్యర్థిగా ప్రకటించడం నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
Congress నుంచి మీ హయాంలోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు మేము చూసాం.
అదే
ఇప్పుడు ప్రస్తుతం మీ కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించడం కూడా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మనం ఏంటి అసలు ఇక్కడ ఓటుని ఏ విధంగా అడుగుతా ఉన్నారు, ఓట్లను మీరు ఏం హామీ ఇస్తారు అని అంటే ఏం చెప్తారు ఈ విషయం మీద?
నేను గతంలో 2001లో సర్పంచ్గా గెలిచిన ఈ గ్రామ పంచాయతీ.
అవును, నా సైడ్ మాట్లాడు.
నేను ఆ రోజు కూడా మహిళలు అందరూ కూడా నన్ను మహిళా సంఘాల వాళ్ళందరూ కలిసి కూడా అయ్యా నేను గెలిపిస్తాం, మాకేం చేస్తాం అనేది అడగడం జరిగింది.
అవును.
వారి కోరిక మేరకు నేను మీకు మహిళా బిల్డింగ్ కట్టిస్తానని హామీ ఇచ్చాను. అది నిజంగా కూడా కింద మహిళా బిల్డింగు మీద గ్రామ పంచాయతీ చేశాను.
అవును.
మరి అదేవిధంగా 1 కిలోమీటర్ లోపల ఉన్న పోచమ్మ గుడిని, ఆ గుడిని కూడా తీసుకొచ్చి బీబీ నగర్ పోయే డాంబర్ రోడ్ పక్కనే నిర్మించి ఆ మహిళల కోరికను దాన్ని కూడా తీర్చాను.
అవును. ఓకే.
అదేవిధంగా యూత్ ఏదైతుందో వాళ్ళందరూ కూడా అయ్యా మాకు ఎక్కడ కూడా స్థలం లేదు, మాకు యూత్ బిల్డింగ్ కావాలి, గతంలో మీరు ఆ స్కూల్ కూడా నార్నె వాళ్ళ నుంచి జాగిప్పించారు, మీరు ఇప్పుడు కూడా మాకు ఎక్కడన్నా ఇప్పిస్తే మేము కూడా అక్కడ రూమ్ కట్టుకుంటామంటే జిల్లా పరిషత్ని ఫండింగ్ తీసుకొచ్చి వాళ్ళకు యూత్ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. అప్పుడు నాకంటే ముందున్న ముగ్గురు సర్పంచులు ఒకటే మోరిని తీసి దాన్ని అదే విధంగా కంటిన్యూషన్ చేస్తే దాన్ని నేను 2 ఫీట్ల వెడల్పు 2 ఫీట్ల 5 తోటి ఇస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఇప్పుడు అదే మోరిలో చేసారు.
అవును.
కొత్తగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచులు కూడా
బీఆర్ఎస్, వాస్తవానికి బీఆర్ఎస్ అనేది ఇక్కడ ప్రధానంగా మాట్లాడుతూ ఉన్నాను. బీఆర్ఎస్లో గతంలో మీరు ఇక్కడ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టిన వాళ్ళుగా ఉన్నారు. ఇప్పుడున్న ప్రస్తుత బీఆర్ఎస్ అభ్యర్థుల గురించి
నిజంగా కూడా ఫస్ట్ 5 సంవత్సరాలు అది టీడీపీ సర్పంచ్, ఆ తర్వాత టీఆర్ఎస్ వచ్చింది.
అవును.
ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి గతంలో చేసినటువంటి 10 సంవత్సరాల పాలకులు సర్పంచ్గా చేసినటువంటిది ఎక్కడైనా కూడా మీరు విలేజ్లో ఎంక్వైరీ చేయొచ్చు, ప్రతి ఓటర్ను కూడా మీరు అడగవచ్చు.
అవును.
ఎక్కడైనా కూడా స్థిరంగా ఉన్నటువంటి యొక్క ఫౌండర్స్ మాత్రం ఏమి కూడా చేయలేదు.
ఎక్కడైతే గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు అంక్షాపూర్ టు పడమటి సోమారం ఉన్నటువంటి రోడ్డును కూడా బీటీ చేపిస్తే దాన్ని ఎక్కడిదక్కడనే కూలిపోయింది, అది ఎక్కడక్కడ పలిగిపోయి ఉన్నది.
ఓకే.
దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన ఎంబడి పడి దాదాపుగా ఇప్పుడు అది కూడా ప్రారంభం జరిగింది, మట్టి ఫిలప్ అయింది. ఇప్పుడు అదేది సైడ్ డ్రైన్స్ కడతా ఉన్నారు, అది కూడా ఇప్పుడు మా MLA గారే చేస్తూ ఉన్నారు.
అవును.
దానికి కూడా ముఖ్యంగా ఏంటంటే మొన్ననే హెచ్ఎండిఏ నిధుల నుంచి కూడా పడమటి సోమారానికి 50 లక్షల రూపాయలు సీసీ రోడ్లకు డ్రైనేజ్ కూడా మంజూరం జరిగింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది.
రావడం. అవును. అవును.
మరి అదేవిధంగా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా పర్మనెంట్ అనేది ఒక్కటి కూడా ఏం చేయలేదు.
అవును.
ఎవరైతే ఈ గ్రామంలో పరిపాలించినటువంటి వారు ఎక్కడ కూడా ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేదు.
వాస్తవానికి నిజంగా ఇప్పుడు హామీలది చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ రేషన్ కార్డే కానీ ఇందిరమ్మ ఇండ్లే కానీ కొంతమందికి పరిమితమైందని చెప్పేసి వీళ్ళని ఎట్లా కొట్టి తిప్పి కొట్టే ప్రయత్నం చేస్తారు వాస్తవానికి.
నేనేమంటున్నంటే గతంలో వాళ్ళు ఏదన్నా ఇస్తే ప్రజలకు మేలు జరిగేది ఏది, రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎక్కడైనా కూడా ఇస్తే దాని మీద వాళ్ళు ఎక్కడైనా సవాల్ చేసినా నేను మాట్లాడతాను.
ఓకే.
ఏది టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు 23 ఇళ్ళు శాంక్షన్ చేయించుకొచ్చినాం MLA దగ్గర నుంచి.
అవును.
మేము ప్రతి క్యాస్ట్కు చెందేటట్టుగా ప్లాన్ చేసి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎంపిక చేయడం జరిగింది.
అవును.
అందులో ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా మేమే అక్కడ ఉండి దగ్గరుండి వాళ్ళకి ఎప్పటికప్పుడు పరీక్ష చేస్తూ వాళ్ళ బిల్లులు ఎట్లా వస్తున్నాయి ఏమవుతుందని కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇవి ఇంతకన్నా ముందు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే చెప్పుకుంటా ఉన్నారో మా గ్రామంలో మాత్రం ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పేసి కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ వాస్తవానికి మీరు చేసిన అభివృద్ధిలో ఇవన్నీ భాగాలే. ప్రస్తుతం టీఆర్ఎస్ వాళ్ళు, ప్రస్తుతం బీఆర్ఎస్, ఇప్పుడున్న బీఆర్ఎస్ వాళ్ళు కొన్ని రాజకీయాలు చేస్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారండి?
నిజంగా కూడా వాళ్ళను ఓటాడుకునే హక్కు లేదు వాళ్ళకి, లేదు కాబట్టి ఈరోజు పెట్టిన అభ్యర్థిని కూడా వాళ్ళు విడ్రా చేపించుకొని ఇంటికాడ కూర్చున్నారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా నేను ఏమంటా నా మీద మీరు అడుగుతుండొచ్చు, ఏది మరి మీ మీద పోటీ ఎందుకు వచ్చిండ్రు, ఇంకో అభ్యర్థి ఉన్నాడని తెలుస్తుందని మీరు అడగొచ్చు.
అవును. అవును.
ఇవన్నీ చేసినాక కూడా అందులో మా పార్టీ నుంచే రెబల్ చేసిండు.
అవును. ఓకే.
నేను దాన్ని ఏమంటలేను, ఆయన ఏం చెప్పుకొని ముందుకు వస్తాడో చూస్తున్నాం.
ఓకే.
మేము కూడా ఏం చెప్పి ఓట్లాడుకుంటాం కూడా చెప్తున్నాం. మేము కూడా ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే బీబీ నగర్ నుంచి డబల్ రోడ్ చేపిస్తా అని చెప్పేసి కూడా ఇప్పుడు నేను ప్రజలకు చెప్తా ఉన్నాను.
కుల ఎస్, యాక్చువల్లీ నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను, మీరు కూడా అదే అన్నారు.
ఇంకోటి కూడా మాకు ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం లేదు కాబట్టి దాన్ని కూడా నేను మా రైతులతో అందరితో మాట్లాడినా అందరు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
కేంద్రం ఏదైతే ఉందో.
ఖచ్చితంగా రైతు ఏదైతే కొనుగోలు కేంద్రానికి మా MLA గారి ద్వారా, మా ఇప్పుడున్నటువంటి మినిస్టర్ ద్వారా అయినా కూడా దాన్ని కూడా ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఒక 5 ఎకరాలు ఉంది, ప్రైవేట్ ల్యాండ్ కూడా దానికి ఆనుకుని 1 ఎకరం ఉంది.
ధాన్యం కొనుగోలు కేంద్రం.
ఆ ల్యాండ్ అయినా కూడా మాట్లాడినా అది కూడా ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాన్ని కూడా నేను కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను.
ఓకే. యూత్కి ఏం చేస్తారు? యువకులు నాయకులకు, యువ నాయకులకు ఏం చెప్పదలుచుకున్నారు? వాస్తవానికి యూత్ ఒక సైడే ఉంటారు అని చెప్పేసి అని అంటారు. కాంగ్రెస్ సైడ్ నిజంగా ఉన్నారా? యూత్ కాంగ్రెస్ సైడ్ వైపు మొగ్గున్నదా?
కాంగ్రెస్లో 100% ఉన్నారు.
ఓకే.
తర్వాత ఇప్పుడు దాన్ని ఏంటంటే లేడు అనేది దాని మీద దాన్ని వేలన చేస్తున్నారు.
అవును.
ఎందుకంటే మా పక్క నుంచి ఉన్న ఎవరైతే మా పార్టీ నుంచి ఉండి ఇప్పుడు ఇండిపెండెంట్గా చేస్తుండ్రో అతను లేరు అనేది చెప్పుకుంటా ఉన్నాం. దాన్ని మేము 14వ తారీఖు నిరూపించుకుంటాం, ఉన్నారా లేరా అని చెప్పేసి
ఓకే. అవును, తెలుస్తుంది, ఆ రోజు తెలుస్తుంది ఏంటనేది.
తెలుస్తుంది. ఇంకోటి, ఇప్పటి వరకు కూడా గతంలో ఏ రోజైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఓకే.
ఇప్పుడు మేము ఆ యూత్కి కూడా కావాల్సింది ఏదైనా కూడా మేము వాళ్ళు కోరిన విధంగా ఏదైనా కూడా మేము చేస్తాము, వాళ్ళని ఒప్పించుకుంటాము, వాళ్ళ దగ్గర ఓట్లు కూడా మేము వేయించుకుంటాం.
ఓకే. రైట్.
అది నా పర్సనల్, పార్టీకి సంబంధం లేదు. అది
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఒక పెద్ద హామీ ఇచ్చారు, దీన్ని డబుల్ రోడ్ చేపిస్తాను తప్పకుండా నేను వచ్చిన తర్వాత. ఎందుకంటే లింగబసవేశ్వర స్వామి జాతర Yadadri Bhuvanagiri జిల్లాను వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ లింగబసవేశ్వర స్వామి ఉన్నది కాబట్టి ఈ రోడ్డు నిజంగా మనం చూడొచ్చా? మీ హయాంలో వాస్తవానికి ఈ హామీ ఇస్తారా మీరు దీని మీద?
తప్పకుండా చేయిస్తాం.
ఓకే.
ఆ రోడ్డు విషయంలో ఎక్కడ కూడా తగ్గేది కూడా లేదు.
భట్టి విక్రమార్కతో మీ సత్సంబంధాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి, అంటే మినిస్టర్ లెవెల్స్లో కానీ, ఎందుకంటే సీనియర్ నాయకులు కాబట్టి.
అవును.
ఈ విషయాలు మీ ఇంకా ఇవి ఏంటంటే చిన్న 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 కార్యక్రమాలు ఇంకో పెద్ద చేయాలంటే మీతో అవుతుంది. ఏమి హామీ ఇస్తారు? ఎట్లాంటి హామీలు ఇస్తారు ఇక్కడ నుంచి?
పడమటి సోమారంలో పీబీ నగర్ మండలంలో గ్రామ పంచాయతీగా నేను ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నా కాబట్టి ఈ 5 సంవత్సరాల పడమటి సోమారం ఒక ఆదర్శంగా చేయించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇక్కడ ఉన్న సమస్యలను ఇంకొక సర్పంచ్ వచ్చిన వారు అరే ఏం లేవు, నేను ఏం చేయాలని దేవులాడుకుంటే కూడా చేస్తాను.
రైట్. ఓకే, తప్పకుండా గెలవాలని కోరుకుంటా ఉన్నా. మీరు కూడా
తప్పకుండా ప్రసాద్,
తప్పకుండా గెలిచి సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ ఒక అభివృద్ధి కార్యక్రమం అవుతున్నప్పుడు మీకు వచ్చి మాట్లాడతాను. Thank you so much అండి.
thank you, thank you, thank you.